సార్, కొడాలి నాని అరెస్టుకు సంబంధించి గత కొంతకాలం నుంచి కూడా రేపో మాపో అరెస్ట్ అవుతాడు అన్నట్టుగానే ఆ పరిస్థితి కొనసాగడం మనం చూసాం. ఇప్పుడు ఆ కోర్టు అసలు కొడాలి నానిని అరెస్టు చేయొద్దు అని చెప్పేసి చెప్పినట్టుగా ఒక వార్త వస్తుంది సార్. అంటే నిన్న కోర్టులో అతనికి సంబంధించిన విచారణ కూడా జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారికి షాకింగ్ న్యూస్ అని కూడా అంటున్నారు. మరి కోర్టులో నిన్న ఏం జరిగింది, కొడాలి నాని అరెస్ట్ ని ఎందుకు అడ్డుకుంది, పోలీసులకు కూడా సీరియస్ వార్నింగ్ హైకోర్టు ఇచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. అలాగే కొడాలి నాని కాకుండా ఇంకొంతమంది ఆ వైసీపీ నేతల్ని కూడా అరెస్ట్లని హైకోర్టు అడ్డుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. నిన్న కోర్టులో ఎంటైర్ ఏం జరిగింది, మరి ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ లేనట్టేనా సార్?
యా, కొడాలి నానిని అరెస్ట్ చేయొద్దని కోర్టు చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. అట్లాగే ఇంకొంతమంది వైసీపీ నాయకులను కూడా మరొక కేసులో చాలా సీరియస్గా వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా చెప్తున్నారు. నిన్న హైకోర్టులో ఏం జరిగిందని చూసుకున్నప్పుడు కొడాలి నాని మీద మచిలీపట్నం పోలీసులు కేసు పెట్టారు. దానికి సంబంధించి కొడాలి నాని హైకోర్టుని అప్రోచ్ అయ్యి దీన్ని క్వాష్ చేయమని అడిగాడు. అదొక కేసు. దాంట్లో కొడాలి నానికి ఊరట లభించింది. ఈ క్వాష్ చేయలేదు కానీ స్టే ఇచ్చింది అనమాట. అంటే పోలీసులు అరెస్ట్ చేయొద్దు, ఫర్దర్ విచారణ జరిగే వరకు అని చెప్పింది. అదొకటైతే, రెండవది ఎమ్మెల్సీలు తలశిల రఘురాం, లేళ్ళ అప్పిరెడ్డి వీళ్ళిద్దరు కూడా గుంటూరు జగన్ గుంటూరు మిర్చియార్డ్లో జగన్ పర్యటన జరిగినప్పుడు కోర్టుని, అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ని వీళ్ళు బ్రేక్ చేశారని వీళ్ళ మీద కేసు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ఆ కేసులో కూడా స్టే ఇచ్చింది. ఇక మూడవది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఆయన అనంతపురం జిల్లా. సో ఆయన మీద కూడా అక్కడ కేసు పెట్టారు జగన్ పర్యటన సందర్భంగా. సో దాన్ని కూడా తొందరపాటు చర్యలొద్దు, నోటీసులు ఇచ్చి విచారించండి, ముందుగా పిలిపించండి అనేది చెప్పింది. ఇది కొత్త విషయం కాదు, నిజానికి చాలా కేసుల్లో హైకోర్టులు, ఇక్కడనే కాదు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కాదు అన్ని హైకోర్టులు కూడా చెప్తుంది ఇదే విషయాన్ని. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్సే ఉన్నాయి. అంటే ఎనిమిదేళ్ళు కంటే శిక్ష తక్కువ ఉన్న సెక్షన్లో ఉన్నప్పుడు అరెస్టులు చేయకూడదు అనేది అనేక సార్లు హైకోర్టులు చెప్తున్నాయి. వాళ్ళకి నోటీసులు ఇచ్చి విచారించాలి, వాళ్ళు కోఆపరేట్ చేయకపోతేనే అరెస్ట్ చేయాలి తప్ప ఎనిమిదేళ్ళ లోపల ఉండే చేయకూడదు. అందుకనే ఈ మధ్య ఏం చేస్తున్నారు, గతంలో చంద్రబాబు మీద కూడా ఎనిమిదేళ్ళ కంటే పైన ఉన్న సెక్షన్లు కావాలని ఫోర్ నైంటీ ఐపీసీ ఇలాంటివి పెట్టారన్నమాట. అట్లాగే ఇప్పుడు కూడా త్రిబుల్ వన్ బిఎన్ఎస్ ఎక్కువ పెట్టారు. త్రిబుల్ వన్ బిఎన్ఎస్ అనేది క్రైమ్ సిండికేట్లో మెంబరు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే వాళ్ళకి వర్తించే సెక్షన్ అది. దాన్ని పోసాని కృష్ణమురళి పోసాని కృష్ణమురళి ఏ క్రైమ్ సిండికేట్లో ఉన్నాడు, ఏ ఆర్గనైజ్డ్ క్రైమ్లో ఉన్నాడు, కానీ అలాంటివి పెట్టడం మొదలు పెడితే కోర్టులు దాన్ని గట్టిగా అడ్డుకున్నాయి. కింది కోర్టులను కూడా కోర్టులు మందలించాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు పోలీసులు సెక్షన్లు పెట్టేస్తే గుడ్డిగా రిమాండ్ ఎందుకు ఇస్తున్నారు, అసలు కంప్లైంట్లో ఏముంది, వీళ్ళు ఏం సెక్షన్లు పెట్టారు, కంప్లైంట్లో లేని నేరాల మీద వీళ్ళు సెక్షన్లు పెడుతున్నప్పుడు దానికి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేకుండా మీరు ఎలాగా రిమాండ్ పెడతారని పెట్టద్దు అని చెప్పి కూడా కింది కోర్టుల్ని హైకోర్టు చాలాసార్లు గట్టిగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత ఏం చేస్తున్నారంటే త్రిబుల్ వన్ పెట్టడం మానేసి, అక్కడే కాదు యాక్చువల్గా తెలంగాణలో కూడా జర్నలిస్టుల మీద కూడా రేవతి అనే ఆమె జర్నలిస్ట్ మీద కానీ ఇంకొక కొంతమంది మీద కూడా త్రిబుల్ వన్ పెట్టిన సందర్భం మనం చూస్తున్నాం. అంటే వీళ్ళు ప్లాన్గా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఏంటంటే ఇండియాలో మనకున్న క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ లో ఎలా ఉంటుందంటే ప్రాసెస్ is punishment. ఎందుకంటే త్వరగా కేసు తేలదు, ట్రయల్కి రాదు. మనం చూస్తున్నాం వివేకానంద రెడ్డి హత్య కేసు ఆరేళ్ళు అయిపోయినా ఇప్పటికి ట్రయల్కి రాలేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. అట్లాగే జగన్ది ఎప్పుడో పెట్టిన కేసు ఇంతవరకు ఏళ్ల తరబడి రాలేదు, అతను పదకొండు పన్నెండేళ్ళకి బెయిల్ మీద ఉన్నాడు. సో ఇలాగా మన ఇండియాలో ఏంటంటే లీగల్ ప్రాసెస్ అనేది వెరీ వెరీ లేట్ అనమాట. ఎందుకంటే ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఒక సుప్రీంకోర్టులోనే అరవై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రాసెస్ is punishment. అందుకని అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు ఏం చేస్తాయంటే తమ ప్రతిపక్షాలను వేధించడానికి ఈ ప్రాసెస్ను ఉపయోగించుకొని ట్రయల్ కాకముందే వాళ్ళని ఎట్లా జైళ్ళల్లో పెట్టి హింసించాలి, ఇబ్బందులు పెట్టాలి అనేది కొత్త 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 మెథడ్లు చేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా ఎనిమిదేళ్లకు పైన ఈ ఉన్న సెక్షన్లు పెట్టేయడం జరుగుతుంది. అది ఇప్పుడు త్రిబుల్ వన్ వద్దన్నారు కాబట్టి ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఎస్సీ వాళ్ళ దగ్గర కంప్లైంట్ ఇప్పించడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కింద పెట్టేయడం. సో దానివల్ల బెయిల్ రాదనమాట. సో ఇలాగా ప్లాన్డ్గా వీళ్ళు చేస్తున్నారు. ప్రతిసారి కోర్టులో ఇవి జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఇంకొక కేసు జరిగింది. ఇది ఏంటంటే పఠాన్ కరీంసా అనే ఒక వైసీపీ కార్యకర్త పిడుగురాళ్ళలో ఉంటాడు. అతను ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చాడు. అక్కడున్న పిడుగురాళ్ల పోలీస్ స్టేషన్లో సిఐ వెంకట్రావు, ఆయన స్టేషన్ హౌస్ ఆఫీసర్, ఆయన ఆ కరీంసాని పిలిపించి కౌన్సిలింగ్ పేరుతో బెదిరిస్తున్నాడు, నువ్వు ఆ ఫిర్యాదు వెనక్కి తీసుకోమని ఆయన ఒత్తిడి చేస్తున్నాడు, ఆ పోలీస్ స్టేషన్లోనే పెట్టుకున్నారు, ఇంటికి కూడా పంపించట్లేదు, టార్చర్ చేస్తున్నారని వాళ్ళ భార్య పఠాన్ సైదాబి హైకోర్టులో ఒక రిట్ వేసింది. హెబియస్ కార్పస్ రిట్ అంటారు. అంటే మా హస్బెండ్ కనిపించలేదు, పోలీసుల్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేయమని అడిగేదానికి హెబియస్ కార్పస్ రిట్ అని అంటారు. ఇది వేసింది అనమాట. ఈ పిటిషన్ వేస్తే కోర్టు పోలీసుల్ని అతన్ని హాజరుపరచమన్నారు. హాజరుపరిచినప్పుడు కరీంసాని అడిగింది కోర్టు, మీరు నువ్వు నిన్న ఇబ్బంది పెట్టారా, కొట్టారా ఏంటంటే నన్ను ప్రెజర్ చేశారు, ఆ కేసును ఉపసంహరించుకోమని, నేను ఫిర్యాదిస్తే ఆ ఫిర్యాదుని వాళ్ళు ఫాలోఅప్ చేయకుండా నన్నే ప్రెజర్ చేస్తున్నారు, ఒత్తిడికి గురి చేస్తున్నారు అని చెప్పింది. దానికి సిఐ వెంకట్రావు అతను కావాలని చెప్తున్నాడు, అలాంటిది ఏమి జరగలేదని చెప్తే Justice Rao Raghunandan and justice Jagadam Sumathi, ఈ ఇద్దరు జడ్జెస్ అతని మీద సీరియస్గా కామెంట్లు చేశారు. మాకు తెలుసు మీరు తప్పుడు కేసులు పెడతారని మాకు తెలుసు, మీరు రాజకీయ ఒత్తిళ్లు చేస్తారని మాకు తెలుసు, మాకు అన్నీ తెలుసు, మాకేం తెలియదు అనుకుంటున్నారా? మేము ఎక్కడో ఈఫిల్ టవర్ మీద కూర్చొని ఉండడం లేదు, మేము కూడా ఇక్కడే ఉన్నాము, మాకు అన్ని విషయాలు తెలుసు, మీ గురించి మాకు అన్నీ తెలుసు, మీరు కౌన్సిలింగ్ పేరుతో ఇలా చేస్తే మేము మీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సి ఉంటుందని కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. సో నెక్స్ట్ టైం ఇలా చేస్తే మళ్ళీ నువ్వు కోర్టుకు రా అని కూడా కరీం సాకి వీళ్ళు భరోసా కూడా కోర్టు ఇచ్చింది. అంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమ అరెస్టులకు తెరలేపడం, విపరీతంగా కేసులు, వందల వందల కేసులు వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద పెట్టేయడం, ఒక కేసులో అరెస్ట్ అయితే ఇంకొక కేసులో పీటీ వారెంట్ ఇష్యూ చేసి ఒక కేసులో బెయిల్ రాకముందు ఇంకొక కేసులో అరెస్ట్ చూపించేయడం వల్ల రేపొద్దున ఆ కేసులో బెయిల్ అయితే ఇది రాదు. అలాగే మనం చూసాం వల్లభనేని వంశీని నాలుగు నెలలకు పైన ఇలాగ ఒక డజన్ కేసుల్లో పెట్టి ఆయన్ని బెయిల్ రానికుండా, ఆయనకు రకరకాల హెల్త్ ఇష్యూస్ ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళనీయకుండా రకరకాలుగా ఆయన్ని తిప్పుతూ వచ్చారు. సో పోసాని కృష్ణమురళిని కూడా వన్ వన్ మంత్ ఆయన హార్ట్ ప్రాబ్లం ఉందన్న కూడా నిజానికి ఆయన ఆయన నోటి తోలితే కొన్ని మాటలు అన్నాడు, తప్పు, అది తప్పు ఖచ్చితంగా. కానీ దానికి ఎటువంటి కేసు పెట్టాలో అది పెట్టాలి, కానీ దానికంటే పెద్ద సెక్షన్లు పెట్టేసి క్రిమినల్ సిండికేట్లో మెంబర్ లాగా ప్రాసెస్ is punishment, bail రాకుండా హింసించే ఒక దీనికి తెరలేపింది. అందుకని జగన్ ఇప్పుడు హెచ్చరిస్తున్నాడు, మీరు ఏ విత్తనం నాటితే ఆ చెట్టే వస్తుంది, మీరు ఈరోజు ఈ విత్తనం నాటుతున్నారు, ఒక రివెంజ్ అనే విత్తనం నాటుతున్నారు, ఇది నా పీరియడ్కి వచ్చి నాకు చెట్టుగా మొలుస్తుంది, ఎవరి మాట అప్పుడు నా మాట కూడా ఎవరు వినరు, అప్పుడు మీరు ఇంతకంటే డబుల్గా త్రిబుల్గా అనుభవించాల్సి ఉంటుందని జగన్ అనేకసార్లు చెప్తున్నాడు. ఇదేమైందంటే ఇది విశేష సర్కిల్. జగన్ చేశాడు గతంలో, జగన్ కూడా ఏం చేశాడు, జగన్ ఏం సొత్తుపూసు కాదు, జగన్ కూడా ఇలాగే ఆ తెలుగుదేశం నాయకులు వేధించడానికి చేస్తే దాన్ని మరింత ఆర్గనైజ్డ్గా, మరింత పకడ్బందీగా ఆ లోకేష్ ఆధ్వర్యంలో వైసీపీ మీద, కార్యకర్తల మీద వీళ్ళు తీసుకెళ్తున్నారు. దీనికి జగన్ మరింత ఆర్గనైజ్డ్గా, మరింత డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకొని ఒక యాపే పెట్టేసి యాప్లో నమోదు చేసుకోండి అని కేటర్కి పిలిపించాడు. మిమ్మల్ని ఎవరెవరు అరెస్ట్ చేస్తున్నారో, ఇప్పుడు ఈ కరీం సాని వెంకటరామని సిఐ అరెస్ట్ చేశాడు, మొత్తం డీటెయిల్ అంతా యాప్లోకి వెళ్ళిపోతుంది.